మిర్యాలగూడ మున్సిపల్ పరిధిలోని ఐదవ వార్డు ఈదులగూడెం గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణకై మట్టి గణపతి విగ్రహాన్ని పూజిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కాగా శుక్రవారం పెద్ద ఎత్తున భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్ మునుదిరెడ్డి నర్సిరెడ్డి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు భీమ్నాయుడు, ఉత్సవ సమితి సభ్యులు జానకిరాములు, రావుల వెంకటేశ్వర్లు, భూక్య వెంకటేశ్వర్లు, ముడావత్ నంద, బైరెడ్డి నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏటేటా వస్తుంది గణపయ్య పండుగ, నవరాత్రుల పండుగ, భూలోక భక్తులకెంతో కన్నుల పండుగ, అది చవితి పండుగ.
ఏటేటా వస్తుంది గణపయ్య పండుగ, నవరాత్రుల పండుగ, భూలోక భక్తులకెంతో కన్నుల పండుగ, అది చవితి పండుగ.
భాద్రపద మాసాన బౌదండి వేడుకలు,
భాద్రపద మాసాన బౌదండి వేడుకలు,
ఇద్దరమ్మలున్నట్టి ముద్దుల గణపయ్యాను,
ఇద్దరమ్మలున్నట్టి ముద్దుల గణపయ్యాను,
గుండె నిండా భక్తిని పెంచి కొలిసేరంట, అండదండ ఉండేనంట అందాల గణపయ్య. ఏటేటా వస్తుంది గణపయ్య పండుగ, నవరాత్రుల పండుగ, భూలోక భక్తులకెంతో కన్నుల పండుగ, అది చవితి పండుగ. మారు.
ఈదులగూడెంలో మరి నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కౌన్సిలర్గా మరి ఇప్పటికీ పది సంవత్సరాల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ మరి ఇంకా ఎంతో ఎదగాలని చెప్పేసి, అదేవిధంగా మరి వారి ఎదుగుదలకి మా ఏరియా కూడా బాగుపడుతుంది కాబట్టి ఇక్కడ మరి బాల జానకిరాములు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ కలిసి కూడా మరి మట్టి విగ్రహం కోదాడ నుంచి ప్రత్యేకంగా తెప్పించి మరి ఎంతో మరి ఇక్కడ భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఉన్న ప్రతి ఇంటి వాళ్ళు కూడా మరి కుల మతాలకు అతీతంగా ఎంతో చక్కగా కార్యక్రమం చేయటం, ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఈ నాలుగు సంవత్సరాలు జరుగుతుంది. మీరందరూ కూడా మరి అన్నప్రసాదం స్వీకరించి ఇక్కడ చేసి ఏదైతే ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆశీర్వాదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఆశీర్వాదం చేస్తేనే ముందు ముందు ఎన్నో కార్యక్రమాల్లో పాల్పడతారని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఈ విగ్రహం పెట్టిన వాళ్ళు, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ కూడా నమస్కారాలు.
ఫోర్ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. అందరూ మాకు వాడకట్టు మొత్తం అందరు సహకరిస్తున్నారు. మాకు చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి అందరూ కలిసి బాగా చేసుకుంటున్నారు. మట్టి విగ్రహం తేవటం అరే కుల మతాలకు అతీతంగా చాలా వరకు అందరూ సహకరిస్తున్నారు. ఇక్కడ కుల మతాల భేదాలు ఏమి ఉండవు, అందరూ అన్నదమ్ముల్లాగా ఉంటారు. చాలా ఆటపాటలతోని.
ఇక్కడ నివసిస్తున్నాం కాబట్టి ఈ కాలనీ వాసులందరి వాళ్ళ యొక్క బ్రదర్స్ ఎంత కోఆర్డినేషన్ ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. మేము గత నాలుగు సంవత్సరాలుగా ఈ కాలనీలో గణేష్ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. అందరూ పెద్దలతో పాటు అందరూ మహిళలు కూడా ఎంతో సహకారం చేస్తూ గణేషునికి ఎంతో ఉత్సాహంగా ఉదయము సాయంత్రం పూజలు అందుకోవడం చాలా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకా కొన్ని సంవత్సరాలు జరుపుకొని ఎంతో ఈ కాలనీ ఎంతో అభివృద్ధి జరగాలని కోరుకుంటూ.
ఈ సందర్భంగా ఇక్కడ మా కాలనీలో మెయిన్ స్పెషల్ ఏంటంటే మట్టి విగ్రహం ఒకటి కంటిన్యూ, ఒకటి అన్నదాన కార్యక్రమం. ఈ భోజనాలు కూడా దగ్గరుండి మంచిగా ఏర్పాటు, ఇంట్లో ఎట్లా చేసుకుంటాం ఇక్కడ కూడా అట్లా చేయడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా భోజనాలు అనేది మంచిగా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నాం. అండ్ అలాగే ఈ కాలనీలో ఆల్ క్యాస్ట్, అందరి క్యాస్ట్, ఆల్ ఎంప్లాయీస్, ఆల్ టీచర్సే కాకుండా all types of employees, private కానీ గవర్నమెంట్ కానీ ఆల్ ఎంప్లాయీస్ అందరు కలిసి మంచి సంతోషంగా జరుపుకుంటున్నారు.
స్థానిక ఈదలగూడ ఐదో వార్డులో వరసిద్ధి వినాయక కమిటీ వారి ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ వరసిద్ధి వినాయకుణ్ణి ఎంతో గొప్పగా కొలుచుకుంటూ ఈ కాలనీ వాసులందరూ కూడా కుల మత భేదాలు లేకుండా అన్నదమ్ముల వలె క్రమశిక్షణతోటి ఆ గణనాథుణ్ణి పూజిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మట్టి విగ్రహంతో కాలుష్య రహితంగా దాదాపు రెండు నుంచి మూడు వేల మధ్య ఈరోజు అన్నదానం నిర్వహించినటువంటి మీ కమిటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఆ వరసిద్ధి వినాయకుడు మీ అందరు కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని, ముఖ్యంగా ఇక్కడ వీరితో పాటు మా నాయుడు కూడా లయన్స్ క్లబ్లో ఎంతో సేవలు అందిస్తూ సేవా దృక్పథంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందరితోటి మంచిగా ఉంటూ ఆ నాయుడు గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ.